అందుకే సత్యాన్ని నువ్వు తెలుసుకోవాలి. దేవా, నన్ను ఎందుకు కలగజేశావో నాకు చెప్పు. దేవా, ఏ ఉద్దేశంతో నన్ను సృజించావో తెలియజేయి నాయన. దానికి వాడుకో ప్రభువా. నేను వాడిపోకముందే వాడుకో నాయన. నన్ను వాడుకో తండ్రి, నన్ను వాడుకో ప్రభువా, నాకు సహాయం చేయి నాయన. ఎవరో ఒక పెద్ద మేధావి అన్నాడంట, మేధావి, మనము లోకములో మేకలమైపోతే లోకం పులులైతాది అన్నాడట. పెద్ద మేధావి, ఆ పేరు అక్కర్లేదు లేండి. మనం మేకల్లాగా తగ్గించుకొని గొర్రెల్లాగా బ్రతుకుతే లోకం పులులైపోయి మనల్ని భయపిస్తుంది, భయపెడుతుంది అన్నాడట. మనమే పులైపోతే లోకం ఏమవుతుంది అప్పుడు? మేక అవుతుందట. మీకు నచ్చిందా ఈ మాట? నచ్చిందా నచ్చలేదా? సర్వమానవాళి పాప పరిహారార్థ కొరకు పులి సింహం అవసరమైందా? గొర్రె అవసరమైందా? ఏమవసరమైంది? ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. యూదా గోత్రపు కొదమ సింహమైన దేవుడు గొర్రెపిల్ల వలె తగ్గించుకొని ఈ లోకంలోనికి వచ్చాడు. అందుకే ఆయనను పిలాతు అడిగాడు. పద్దెనిమిదో అధ్యాయము యోహాను సువార్తలో పద్దెనిమిదో అధ్యాయంలో అడిగాడు, మీరు రాజా అన్నారు. ఎస్ అన్నాడు ఆయన. డౌట్గా అయి ఉండొచ్చేమో అని చెప్పలేదు. ఎస్, నువ్వన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి నేను సత్య సంబంధిగా పుట్టితేనే. ఎందుకు పుట్టాడంటే ఆయన? సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి, సత్యం యొక్క సారాంశం చెప్పడానికి, సత్య మార్గంలో మానవులను నడిపించడానికి, సత్యం కొరకు ప్రాణం పెట్టడానికి, సత్యాన్ని నిరూపించడానికి, పాపము నుండి మానవులను సర్వసత్యంలోనికి నడిపించడానికి, సత్యమును గూర్చి నేను సాక్ష్యం ఇవ్వడానికి పుట్టి తిని. పిలాతు అంటాడు ఆ మాట విని, సత్యమనగా ఏమిటి? ఈ మనిషిని బొరుగులు అమ్ముకనీకి పంపించాలి, ఇంకా అంతకంటే పనికిరాడు. ఎందుకు గవర్నర్ అయ్యాడో, ఎందుకు చక్రవర్తి అయ్యాడో, ఎక్కడన్నా బొరుగులు బట్టి దగ్గర మొరమొరాలు అమ్ముకుంటూ ఉంటే గాలికి లేచిపోతే పోతాయి, అమ్మడిపోతే అమ్మడిపోతాయి. ఇట్లటోడు రాజు కావడమా? సత్యం అంటే ఏమిటి అన్న చరిత్ర చదవకుండా రాజ్యాన్ని సంరక్షించి చేయగలడా? ప్రజలను చక్కని మార్గంలో నడిపించగలడా?
తల్లులారా, సోదరులారా, ఈ సేవకుల సదస్సులో మరియు కుమారుని పుట్టినరోజు కృతజ్ఞత ప్రార్థన కూటములో దేవుడు ఒక మంచి ప్రణాళిక విషయం చెప్తున్నాడు. యెషయా అన్నాడు, దేవుడు నన్ను ఎందుకు పుట్టించాడో అది నాకు అర్థమైంది. స్తోత్రం. పౌలు అన్నాడు, దేవుడు నన్ను ఎందుకు తల్లి గర్భంలో తీసుకొచ్చాడో అది నాకు అర్థమైపోయింది అన్నాడు. యోహాను గురించి పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, అతడు పుట్టినందుకు అనేకులకు సంతోషము, తల్లుల హృదయాలను పిల్లల తట్టు, పిల్లల హృదయాలను తల్లుల తట్టు త్రిప్పడానికి, విరగొట్టడానికి కాదు, త్రిప్పడానికి. నోవాహు ఎందుకు పుట్టాడో తన తండ్రి దేవుణ్ణి ప్రార్థన చేసి చెప్తున్నాడు, నెమ్మది కలగజేయడానికి దేవుడు ఇతన్ని పంపించాడు. ఏ ఉద్దేశంతో పేరు పెట్టాడు నోవాహుకు, ఆ ఉద్దేశములన్నీ సఫలపరిచాడు దేవుడు. స్తోత్రం, స్తోత్రం. నీ ఉద్దేశము దేవుని ఎడల సదుద్దేశమైతే నీ ఉద్దేశములన్నీ దేవుడు సఫలపరచునుగాక. దురుద్దేశాన్ని దేవుడు ఎప్పుడు నెరవేర్చడు, అది గుర్తుపెట్టుకోండి. దురుద్దేశాన్ని దేవుడు ఎప్పుడు కూడా నెరవేర్చడు. దేవా, నీ చిత్తము చొప్పున నన్ను నడిపించుము, నీ సిలువ మార్గంలో నడిపించుము. ప్రభువా, నీ సిలువ చాటున నన్ను భద్రం చేయము. ప్రభువా, ఏ ఉద్దేశంతో నన్ను తీసుకొచ్చావో నీ పని కొరకు నన్ను వాడుకున్నాము. నేను చాలామందికి చెబుతూ ఉంటాను, పని పని చేసుకోండి, వ్యాపారం వ్యాపారం చేసుకోండి, ఉద్యోగాలు ఉద్యోగాలు చేయండి, దేవుని గురించి చెప్తా ఉండండి, మీకు తెలిసినంత మటుకు చెప్తా ఉండండి. ఒక అన్నగారు టీచర్ నాతో అన్నాడు, అన్న మాకు రాదన్నా చెప్పనాకి చెప్పడానికి అన్నాడు. ఎవరి గురించి అన్నా? అన్న క్రిస్టియన్, దేవుని బిడ్డ, ఆయన మంచి చదువు, ఉన్నతమైన విద్య, బీఈడి కంప్లీట్ చేసుకున్నాడు. నాకు రాదన్నా చెప్పడానికి అన్నాడు. ఏం మాట్లాడుతున్నారన్నా మీరు, మీ మాటలు నాకు అంత సంతోషం ఇవ్వడం లేదన్నాను. లేదన్నా నాకు రాదు అన్నాడు. నాకు సైకిల్ రాదని కూర్చుంటే రాదంతే, నాకు మోటార్ సైకిల్ తోలేనికి రాదంటే రాదు. ఇంకా నీ ముందర ఆడపిల్లలే తోలుతూ ఉంటారు, తోలుతారు వాళ్ళు. నాకు కారు రాదని కూర్చుంటే ఆడపిల్లలు ఎక్కి విమానాలు కూడా నడిపిస్తున్నారు ఆడపిల్లలు. మీకు తెలుసు లేదు, మగ పిల్లల కంటే ఆడపిల్లలు ఫ్లైట్ చాలా చక్కగా తీసుకుపోతారు. పురుషులు నడిపించిన విమానాలు ఫెయిల్ అయ్యి కానీ స్త్రీలు నడిపించిన విమానాలు ఫెయిల్ కాలేదు, మీకు తెలుసలేదు. వాళ్ళు పర్ఫెక్ట్గా ఉప్పేస్తారు కాబట్టి.
మిమ్మల్ని అడుగుతాను, ధైర్యం స్త్రీకి ఎక్కువ, పురుషులకు ఎక్కువ? ఎవరికి ఎక్కువ? మీరు చెప్తారా? సేవకులు చెప్తారా? సావాలన్నా ధైర్యం వాళ్ళకి ఎక్కువ, బ్రతకాలన్నా ధైర్యం వాళ్ళకి ఎక్కువ. నిజమమ్మా? దేవుడు మరి ఏ విధంగా మిమ్మల్ని సృష్టించాడో తెలుసు. మమ్మల్ని మట్టితో, మిమ్మల్ని చెప్పండి, మట్టి నీళ్ళల్లో వేసినా, పాలల్లో వేసినా, కుర్తిలో వేసినా, కుండలు వేసినా, యాడేసినా కరిగిపోతుంది. ఎముక చెప్పండి కరుగుతుందా? అని మీరు కఠినంగా బ్రతికేరు. ఏసు రక్తం అన్నిటినీ కరిగిస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఏసు రక్తం అన్నిటినీ కరిగిస్తుంది. ప్రార్థనలో స్త్రీ ముందుకుంటుంది నాకు తెలిసి. దేవునికి స్తోత్రం. దేవుణ్ణి ఆరాధించిన విషయంలో ధైర్యంగా ఉంటుంది. ఒక భర్త అన్నాడంట, తాగుడుపోతాడు, కత్తి తీసుకొని పొడిస్తే ఏడుగు చచ్చిపోతావు, ఎక్కడున్నాడో నీ దేవుడు ఏం చేస్తాడు రమ్మని అన్నాడంట కత్తి తీసుకొని. ఆమె అనిందట, పొడిస్తే పరలోకం, పొడవకపోతే చర్చికి, నీ ఇష్టం, నువ్వే తీర్మానం తీసుకో. ఎంతకాలం నీ పోరాటం చేస్తాను, నన్ను చర్చికి వెళ్ళనియో, ఎట్లా బైబిల్ పట్టుకున్నా, కీర్తన బుక్ పట్టుకున్నా, గిలక తప్పడ పట్టుకున్నా, నువ్వు పొడిచావనుకో నీ చేతుల్లోనే పరలోకం వెళ్ళిపోతా, నువ్వు పొడవలేదనుకో చర్చికి పోతా, మరి నీ ఇష్టం అనిందట. కత్తి కిందేసి చెమటలు పడి కైపంతా తగ్గిపోయి, దేవుడు అంటే నీకు ఎంత నమ్మకం ఉందా? చర్చికి వెళ్ళే వాళ్ళని చూశాను, పోట్లాడతారు, నీకు తెలియదు, వాళ్ళ సంగతి నాకెందుకయ్యా, సస్తే పరలోకం వెళ్తావా? అరే భర్త చంపితే ఏమయ్యా, చక్కగా వెళ్తా, నాకే అంత నమ్మకం ఉంది. ఎస్ అయ్యా ఉంది, ఆగు ఆగు అని గబా గబా స్నానం చేసి తెల్ల బట్టలు వేసుకుని బైబిల్ పట్టుకొని వచ్చాడంట బయటికి. నిన్ను బట్టి నేను నీతో కూడా దేవుని మందిరానికి వస్తున్నాను. ప్రభువా, ఏ ప్రణాళికతో నన్ను ఈ లోకానికి పంపించావు? లోకానికి అర్థం కావట్లే. పక్షులు బ్రతుకుతున్నాయి, క్రూర జంతువులు బ్రతుకుతున్నాయి, జంతువులు బ్రతుకుతున్నాయి, పురుగులు బ్రతుకుతున్నాయి, ఆ తర్వాత మనిషి బ్రతుకుతున్నాడు. కొంతమంది అంటారు నీకంటే, చెప్పండి ఏదో ఒకటి చెప్పండి గుర్తొచ్చింది, నీకంటే కుక్క మేలా? భార్య అంటది ఆ మాట యేసుప్రభు లేకపోతే.
ఛీ నాదేం బ్రతుకు, నీదేం బ్రతుకు కాదు, ఛీ నాదేం బ్రతుకు, నాదొక బ్రతికేనా, నాకంటే చెప్పండి ఆ కుక్క మేలు. కొంతమంది తమ జన్మ గురించి తామే. ఇలాంటి వాళ్ళందరూ తెలుసుకోవాల్సింది సృష్టికర్త యేసయ్యని తెలుసుకోవాలి. తెలుసుకుంటే అప్పుడు ఉంటుంది జన్మ రహస్యం. అబ్బా, దేవుడు నన్ను ఎంత ఉద్దేశంతో పుట్టించాడు, ఎంత ప్రణాళికతో పుట్టించాడు, ఎంత గొప్ప కృపతో పుట్టించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పండి, దేవుని దృష్టిలో ఘనమైన వారుగానా, నీచమైన వారుగానా? అది ఉండాలని పుట్టించాడు ఆయన దేవుని దృష్టిలో. సినిమా యాక్టర్ల గురించి నేను వేరుగా చెప్పడం లేదు, కానీ నేను అప్పుడు సినిమాలు చూసినటువంటి పిచ్చి ఒకటి ఉండేది నాకు. హీరోను పిలవడమే తన ఫేవరెట్సే పిలుస్తారు. వాడు వాడు ఇష్టమైన వాళ్ళేగా పిలిచేది ఆ మాటే. వాడు స్త్రీ ఏమని పిలుస్తారు చెప్పండి? అది ఆమెనా ఆమెనా ఆ మాట అంటే ఇంకా ఏం కావాలి? మీకు ఒక విషయం చెప్తున్నా, మనిషిని ఆ విధంగా పిలవడానికి దేవుడు సృజించలేదు. ఘనమైన వ్యక్తిగా యెషయా చెప్తున్నాడు, ఘనమైన బిడ్డగా నన్ను దేవుడు పెట్టేశాడు. ఈరోజు కుమారుని యొక్క పుట్టినరోజు సందర్భంగా సేవకుల సదస్సులో దేవుని నమ్ముకున్న బిడ్డలందరికీ ఒకే ఒక శుభవార్త. నీ ఐశ్వర్యం, నీ అంతస్తులు, నీకున్నటువంటి గొప్ప విద్య, ఇవన్నీ ఏం తెచ్చి పెడతాయి నాకు తెలియదు. యేసు రక్తము నిన్ను ఘనమైన బిడ్డగా నిలబెడుతుంది. యేసు రక్తము నిన్ను శ్రేష్టమైన బిడ్డగా నిలబెడుతుంది. ఈ సత్యాన్ని గమనించి ఎప్పుడు కూడా నీ నోట బలహీనమైన ఆలోచనలు రాకుండా, ప్రభువా నన్ను నీ ప్రణాళికతో పుట్టించావు, ఈ రోజు నుండి నేను నీ కొరకు జీవిస్తాను, నీ కొరకు బ్రతుకుతాను, ప్రభువా నీ ఉద్దేశాలను నెరవేర్చే బిడ్డగా వాడుకొని ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా మోకరించగలిగితే మోకరించి ప్రార్థనలోకి వెళ్దాం, ప్రార్థన చేసుకుందాం.
ఈ ప్రార్థనా సమయాన్ని కుమారుడు శాంతవర్ధనకు నేను అప్పగిస్తాను. ఆయనే ప్రార్థన చేయాలి. దేవుడు తన ప్రణాళికతో ఆయన్ని ఈ లోకంలోకి ఎదిగి పంపించాడు. లేఖనాల ద్వారా బహుస్పష్టంగా దేవుడు మాట్లాడాడు. సేవ కొరకు ఎందుకు ఎన్నుకున్నాడో మాట్లాడాడు. తల్లులారా, ప్రభు మిమ్మల్ని ఎందుకు పుట్టించాడో మాట్లాడాడు. దైవ సేవకులారా, పురుషులారా, దేవుడు మిమ్మల్ని ఎందుకు ఈ లోకానికి పంపించాడో మాట్లాడారు. నిలబడగలిగిన వాళ్ళు నిలబడండి, మోకరించగలిగిన వాళ్ళు మోకరించండి. ఏ విధంగానైనా మీరు ప్రార్థన నమస్కరించండి. ప్రభువా, నీ ఉద్దేశం ఎంత గొప్పది. నోవాహును నెమ్మది కలగజేయడానికి పుట్టించావు. ప్రభువా, యెషయాను వాడిగల ఖడ్గముగాను శ్రేష్టమైన దైవ సేవకుని గాను, పరలోకాన్ని చూసి భూలోకానికి చెప్పేటువంటి దైవదాసుని గాను, నీ దృష్టిలో ఘనమైన బిడ్డగాను, ఇశ్రాయేలు ప్రజలను యొద్దకు నడిపించే నీ సేవకుడుగాను పుట్టించావు. ఓ ప్రభువా, పౌలు గారు అంటున్నారు, తల్లి గర్భమును పడింది మొదలుకొని నన్ను దేవుడు ప్రత్యేకించి అన్యజనులను దేవుని యొద్దకు నడిపించడానికి, అన్యజనులకు సువార్త ప్రకటించడానికి దేవుడు తన సంకల్పంతో నన్ను పుట్టించాడని. యోహాను గారిని గురించి పరిశుద్ధాత్ముడా మీరు అంటున్నారు, అతడు పుట్టినందువలన అనేకులకు సంతోషము కలుగును. ప్రభువా, మీరంటున్నారు, నేను సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి, రక్తము దారపోయడానికి, ప్రాణం పెట్టడానికి, పునరుద్ధరణని తిరిగి లేవడానికి శరీరధారిగా నేను పుట్టానని మీరు అంటున్నారు. నా ప్రభువా, మరి నేను ఎందుకు పుట్టాను? నా జీవితం పట్ల నీ ఉద్దేశం ఏంటి? నీ ప్రణాళిక ఏంటి ప్రభువా? అయ్యా, నువ్వు నన్ను ఎందుకు ఈ లోకంలోకి పంపించావు? మాట్లాడండి, దేవునితో మాట్లాడండి. ఈ కులాలు, ఈ మతాలు, ఈ వర్గ భేదాల మధ్యలో పుట్టాను. అయ్యా, నా ఇంటి వారు రక్షణ లేక నలిగిపోతున్నారు. అయ్యా, కులములో పుట్టినంత మాత్రాన, మతములో పుట్టినంత మాత్రాన నువ్వు దూరమయ్యే దేవుడవు కావు. నీవు సమీపంగా ఉండే దేవుడవు, అందరి పట్ల కనికరం చూపించే దేవుడవు. ప్రభువా, సహాయం చేయము. ప్రభువా, నన్ను ఎందుకు ఈ లోకంలో పుట్టించావు? మాట్లాడండి దేవునితో.
దేవా, నీచమైన బ్రతుకులో నేను తృణీకారమైన బ్రతుకులో, శాపగ్రస్తమైన బ్రతుకులో ఉండడానికి కాదయ్యా, ఘనమైన బిడ్డగా, ఆశీర్వాదకరమైన బిడ్డగా, దీవెనకరమైన బిడ్డగా, అనేకులకు ప్రకటించే బిడ్డగా, నీకు మహిమకరమైన బిడ్డగా నా జీవితం ఎక్కడైనా, ఇంట్లోనైనా బయటనైనా అనేకుల మధ్యలో ఘనముగా ఉండడానికి నన్ను పుట్టించావు నాయన. నిన్నెరగక ముందు నీచమైనటువంటి జీవితం జీవించింది వాస్తవం. నీవు నా తండ్రి అయిన తర్వాత, సియోనులో పునాది రాయి అయిన నీవు నా రక్షకుడు అయిన తర్వాత నన్ను ఘనమైన బిడ్డగా మార్చుకున్నావు నాయన. నీకు స్తోత్రాలని ప్రతి బిడ్డ ప్రార్థన చేయండి. అవమానాలన్నీ తొలగిపోనట్లు, పది మందికి నువ్వే సహాయం చేయనట్లు ఈ ఈరోజు కుమారుడు పుట్టినరోజు సందర్భముగా, శాంతవర్ధన పుట్టినరోజు సందర్భముగా మీ జీవితాలు మా జీవితాలు ఘనముగా దేవుని చేతిలో వాడబడాలని ప్రార్థన చేయండి.
ప్రియ రక్షకానికి స్తోత్రం. రహస్యమందు పుట్టిన నాడు నీవే నాకు ఆధారమై ఉండి నన్ను క్షేమంగా భూలోకానికి పంపి నా తల్లి గర్భములో రూపించిన వాడవు నీవే ఉండి దేవా, ఈరోజు నాతో మాతో నీ వాక్యము ద్వారా మాట్లాడి నీ జన్మకు కారణం ఏమిటి అన్న సందర్భాన్ని బట్టి మాట్లాడినందుకే స్తోత్రాలు. నా జన్మకు కారణం ఏమిటో ఈరోజు మీరు తెలియజేశారు. నా జన్మకు కారణం ఎవరో మీరు తెలియజేసినందుకై స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నా. అల్పుడనైన నన్ను నీ ప్రణాళిక చొప్పున ఈ భూలోకానికి పంపి నన్ను పెంచి పోషించి నాకు జ్ఞానమును దయచేసి సమస్త విషయాల్లో కృపను చూపి దేవా మరొక నూతనమైన సంవత్సరంలోనికి నన్ను అడుగు పెట్టించినందుకై స్తోత్ర. నోవాహు జన్మను బట్టి కుటుంబం అంతా కూడా నెమ్మదిగా బ్రతికింది. యెషయాను బట్టి కుటుంబం అంతా కాక సమస్త ప్రజలు, సమస్త జనులు, సమస్త దేశములు అయ్యా నిన్ను తెలుసుకుని నీ వైపు తిరగగలిగారు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా చెదిరిపోయినప్పుడు యెషయాతో మీరు మాట్లాడి దర్శనమిచ్చి ప్రజలతో మాట్లాడుటకు యెషయాను వాడుకున్నావు. పౌలును ప్రభువా నీ శిష్యులను ఒక్కొక్కరిని ఒక్కొక్క కారణం చేత ఈ లోకంలో అయినా వారికి జన్మను దయచేసినట్టుగా ఇక్కడ చేరిన నాకు మాకు అందరికీనైనా ఒక కారణమును ప్రభువా మీరు తెలియజేసినందుకు ఈ స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సేవకులుగా మమ్మల్ని మార్చడానికి గల కారణం దేవా ఇది మా ఘనత కాదు, ఇది మాకున్నటువంటి బలము కాదు, మాకున్నటువంటి జ్ఞానము కాదు, కేవలము నీ కృపయేనని ద్వే ప్రభువ మా జన్మ ద్వారా సేవకులుగా మేము మార్చబడి మేము పుట్టిన దానికి కారణముగా ప్రభువ ఇదిగో అనేకులకు నీ సువార్తను ప్రకటించి, నశించిపోతున్న వారికి నీ సువార్తను ప్రకటించి నీ మంచి మార్గంలో నడిపించుటకు ప్రభు మమ్మల్ని వాడుకొనుచున్నందుకై స్తోత్ర. నా పేరు పెట్టబడిన నా ప్రజలకు సువార్త ప్రకటించుటకు మీరే మీరే సమర్థవంతులని, ఏమీ లేని మమ్మను ఏర్పరచుకొని ఈరోజు నీ సువార్తికులుగా నీ సేవకులుగా మార్చుకొని దేవా ఒక్క చోట కాదయ్యా, అనేక ప్రాంతాల్లో, అనేక సందర్భాల్లో, అనేక ప్రజల మధ్యలో నీ సేవకులుగా మమ్మల్ని వాడుకొనుచున్నందుకు నీకు స్తోత్రం, స్తోత్రములు, స్తోత్రములు. ప్రభువా, ఏ రోజు కూడా నన్నెందుకు పుట్టించావు ప్రభువా అన్న బాధ లేకుండా మమ్మల్ని పెంచి పోషించి నడిపించుచున్నా ఇందును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. అయ్యా, సేవకుల గర్భమందు నాకు జన్మను దయచేసినందుకై స్తోత్రాలు. దేవా, సేవకుని జన్మ సేవకుని యొక్క ఆ గర్భమందు మా నాకు కలుగజేసినటువంటి ఈ యొక్క గొప్ప ధన్యమైన జీవితాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. వాక్యం విన్న ప్రకారంగా నేను ఘనమైన బిడ్డగా జీవించాలని ఆశిస్తూ ఉన్నా. ప్రభు, ఇక్కడ కూడిన చేరిన ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించి అదే విషయాన్ని మాకు తెలియజేశావు, నీకు స్తోత్రాలు. దేవా, ఘనమైన వ్యక్తిగా మమ్మను ఈ లోకానికి పంపినందుకై స్తోత్రాలు. మా క్రియల ద్వారా, మా చేష్టల ద్వారా, మా చూపుల ద్వారా, మా ప్రవర్తన ద్వారా ఎక్కడైనా ఘనహీనమైన జీవితం జీవిస్తున్నామేమో ఈరోజు పశ్చాత్తాపడు అడుగుతున్నా. దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి, మమ్మల్ని సరిచేయండి, ఘనమైన బిడ్డలుగా చేయండి ప్రభు. ఘనమైన జీవితాన్ని జీవించే కృపను దయచేయండి. ఇంకా ప్రభు, ఇంకా నీకు మహిమకరమైనటువంటి జీవితం జీవించుటకు సహాయం చేయమని కోరుతూ ఉన్నా. మాకు కలుగజేసినటువంటి ఈ శ్రేష్టమైన బ్రతుకును, జీవితాన్ని బట్టి స్తోత్రాలు, నీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు. ఏమైపోయే వారమో, నీవు లేకపోతే మా బ్రతుకులు ఏమైపోయేవో మేము చెప్పలేం ప్రభు, చెప్పలేం. పౌలును దర్శించావు, సౌలును పౌలుగా మార్చావు. అయినా ఒక తరానికి కాదు ప్రభు, అనేక తరములకు నీ రాకడ వచ్చేంత వరకు నాయన, అనేక తరములకు సాధనముగా మీరు వాడుకున్నందుకే స్తోత్రాలు. మమ్మను కూడా అలాగే వాడుకో ప్రభు, మమ్మను కూడా మంచి వారిగా వాడుకో యేసయ్య, మమ్మను కూడా మంచి మనస్సు కలిగిన సేవకులుగా మార్చండి నాయన.
అహర్నిశాలు నీ సేవలో మేము ముందుకు కొనసాగే మనస్సును మాకు దయచేయండి. మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన వాక్యమును బట్టి నీకు స్తోత్రాలు. ఈ వాక్యమును అందించిన నీ దీన సేవకుని ప్రభు బలముతో, ఆరోగ్యముతో, శక్తితో అయినా ఇంకా బలమైన నీ సువార్తను ప్రకటించే మంచి జ్ఞానమును, మంచి లోతైన సత్యములను, రహస్యమందు దాచి ఉంచబడినటువంటి ఆ నిగూఢ సత్యములను నీ సేవకునికి మీరు బయలుపరిచి మాకు అందించుటకు సహాయము చేయమని కోరుతూ ఉన్నా. సేవకులుగా చేరిన మమ్మును, విశ్వాసులుగా చేరిన మా ప్రియ సహోదర సహోదరులను ప్రభువా మమ్మనందరినీ నీ వాక్యము చేత సరిదిద్ది సరిచేసి సంతృప్తిపరిచినందుకై స్తోత్రములు చెల్లిస్తూ, మా జన్మకు కారణం మాకు తెలియజేసినందుకు మరొక్కసారి నీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ముందున్న కార్యమును నీ చేతులకు అప్పచెప్తూ ఉన్నా. మీరే తోడై ఉండి నడిపించమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.